నెర్రలు వారిన బీడు భూములు పచ్చబడాలని, ఇతర ప్రాంతాలకు వలసలు ఆగిపోవాలని, నిరుద్యోగుల జీవితాల్లో వెలుగులు నిండాలని, వీటన్నింటికీ పరిష్కారం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రమేనని వీరోచితంగా అలుపెరగని పోరాటం చేసి ఎందరో అమరుల త్యాగాల పునాదుల మీద సాధించుకున్నాం తెలంగాణ రాష్ట్రాన్ని. కానీ భారతీయ జనతా పార్టీ నాయకులకు మాత్రం ఇది మింగుడు పడ్డం లేదు. స్వయంగా ప్రధానమంత్రి మోదీ పార్లమెంట్లో తెలంగాణ పుట్టుకనే అవమానించిండు. ఎందరో అమరుల త్యాగాన్ని అపహాస్యం చేసిండు. ఇదిగో సాక్ష్యం, మీరే చూడండి.
उन्होंने बहुत शर्मनाक तरीके से आंध्र प्रदेश का विभाजन किया। माइक बंद कर दिए गए, मिर्ची स्प्रे की गई, कोई डिस्कशन नहीं हुई। क्या यह तरीका ठीक था? क्या क्या ये लोकतंत्र था क्या?
పార్లమెంట్ సాక్షిగా తెలంగాణ పుట్టుకనే అవమానించిన మోడీని ప్రశ్నించని ఈ చేతగాని దద్దమ్మలు మనకు అవసరమా? అసలు ఈ గుజరాతీ నాయకులకు తెలంగాణ ప్రాంత అభివృద్ధి మీద ప్రేమ ఎందుకుంటుంది? ఆలోచించండి. తెలంగాణ కోసం గడిచిన పది సంవత్సరాల్లో బీజేపీ చేసిన ఒక్క అభివృద్ధి పని ఏదైనా ఉందా? ఒక్క సాగునీటి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వలేదు. తెలంగాణకు వచ్చిన ఐటీఐఆర్ ప్రాజెక్టు రద్దు చేశారు. తెలంగాణకు ఒక్క ఐఐఎం, ఒక్క ట్రిపుల్ IT, ఒక్క సెంట్రల్ యూనివర్సిటీ గానీ ఇవ్వలేదు. మరెందుకు మనం బీజేపీకి ఓటెయ్యాలి? చేతగాని నాయకులను ఎందుకు మనం గెలిపించాలి? చేవెళ్ల బిడ్డలారా ఆలోచించండి. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ వల్లనే తెలంగాణ అభివృద్ధి కూడా సాధ్యమవుతుంది.